నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. సో ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, astrologer thanushka మేడం ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మీ క్లయింట్ ఒకళ్ళు సక్సెస్ఫుల్ క్లయింట్ ఒకళ్ళు సిద్ధంగా ఉన్నారు తమ ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకోవడానికి.
అవును.
అయితే ఈ రివ్యూస్ ఎప్పుడు చెప్పినట్టుగానే ఆ, రకరకాల సమస్యలతో ఎటు వెళ్ళాలో తెలియనప్పుడు డెఫినెట్ గా ఈ రివ్యూ హెల్ప్ అవుతుంది. ఆ, ఎంతో మంది చూస్తుంటారు, ఒక్కరికి హెల్ప్ అయినా చాలు అన్న థాట్ ప్రాసెస్ తో నేను ఈ రివ్యూస్ ని చేయడం జరుగుతుంది. సో మరొకసారి ఆ కాలర్ తో మాట్లాడదాం.
ఓకే అమ్మా.
హలో, నమస్తే అండి.
హలో.
నేను పద్మిని మాట్లాడుతున్నాను red tv bhakthi నుంచి.
ఓకే, చెప్పండి.
అమ్మా, ఎట్లా తెలుసు మీకు మేడము? ఏంటి మీ సమస్య? మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకుంటారా?
ఓకే అండి.
చెప్పండి.
మే- మేము థర్టీన్త్ లో కలిసామండి ఆమెని.
టూ థౌజండ్ థర్టీనా? ఓ, చాలా ఏళ్ళు అయిపోయింది.
థర్టీన్. అవునండి.
ఓకే ఓకే, చెప్పండి.
ఇంకా అప్పుడు కలిసి మాట్లాడాము, తర్వాత చెప్పారు. తర్వాత దా ఆ ప్రాసెస్ నే ఫాలో అయ్యాము, మాకు అయితే బానే ఉంది.
ఏంటి, ఏ సమస్యతో మేడం ని కలిసారు మీరు?
అదే కొద్దిగా హౌస్ the కొంచెం ప్రాబ్లం ఉన్నిందండి, వాస్తు ఇదని కొద్దిగా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నింది.
ఓకే ఓకే ఓకే
అది కలిసాము, దానికి రెమెడీస్ చెప్పారు, చేసాము, వర్క్ అయింది, బాగా అయింది.
వాస్తు కూడా ఇల్లు అంటే వాస్తు కరెక్ట్ గా లేకుండా ఉండటం, మీరు రకరకాల ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేశారా?
ఆ అది కొద్దిగా వాస్తు లేకునింది.
సొంత ఇల్లా?
ఆ సొంత ఇల్లండి.
ఆబ్వియస్లీ.
ఆ, అందువల్ల దాన్ని మళ్ళా సేల్ చేసేసాము, మళ్ళా వేరే కొనుక్కున్నాము.
ఓకే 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 మరి కొనుక్కునేటప్పుడు ఎవరితో చూపించుకోలేదా పండితులతో?
ఇంకా పిల్ల
వాస్తు పండితులతో?
అంటే వేరే వాళ్ళ దగ్గర చూపెట్టాము, వాళ్ళు చెప్పారు, అది తర్వాత సరిగా లేకుంది. అది అపార్ట్మెంట్ కదా, వాళ్ళు బాగుంది అన్నారు.
వాళ్ళేమో బానే ఉంది అని చెప్పారు.
తర్వాత కొద్దిగా ప్రాబ్లమ్స్ అట్లా ఉండింది, తర్వాత ఇంకా సేల్ చేసేయాలన్నారు మేడం గారు. మా అందువల్ల అయిపోయింది, బాగానే ఉంది మాకు అప్పటి నుంచి.
అవును.
మళ్ళా సెకండ్ టైం కూడా ఎయిటీన్త్ అంటే కలవలేదు కానీ ఫోన్ దీంట్లోనే మళ్ళా చేసాం మేము సెకండ్ టైం కూడా. తర్వాత కూడా అంతా బాగా అయింది, పిల్లలు కూడా అబ్రాడ్ లో ఉన్నారు ఇద్దరు.
సెకండ్ టైం ఏ సమస్యతో మేము మేడంని కన్సల్ట్ చేశారు మళ్ళీ?
ఉమ్, అప్పుడు కొద్దిగా హెల్త్ ఇది ఉండింది, దానికోసం చేసాము.
హెల్త్ ఇష్యూస్. సెట్ అయిపోయారు.
ఆ సెట్ అయిపోయాము, బాగా అయింది.
వెరీ గుడ్. ఇంకా అసలు ఇంకెవరి దగ్గరికి వెళ్ళరేమోగా ఇంకా?
మేము ఎవరి దగ్గరికి వెళ్ళమండి, ఏదైనా ప్రాబ్లం అంటే మేడంకే కాల్ చేస్తాం
ఇంకెందుకు, అదే కదా, కరెక్ట్ పర్సన్ దగ్గరికే వచ్చారు కదా, ఇంకెందుకు.
చేసి. అందువల్ల మేము బయట ఎక్కడ ఏం చేయము, ఏదన్నా ప్రాబ్లం అనుకుంటే మేడం కలిస్తే ఆ రెమెడీస్ చెప్తారు, చేసామంటే ఇంకా happy.
Right, very very good very good. ఎవరికైనా రిఫర్ చేస్తారా మేడంని?
ఇంకా అదే ఇప్పుడు వేరే వాళ్ళు కూడా అడిగారు, చెప్తాం అనుకుంటున్నామండి తిరుపతిలో.
Okay okay, very good. చాలా చాలా సంతోషం అండి మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకున్నందుకు. Thank you, thank you.
okay అండి, ఓకే.
వాస్తు కూడా చూస్తారా?
ఆ! వాస్తు కూడా.
ఓకే ఓకే. వాస్తు సమస్యలు ఇప్పుడు జనరల్ గా ఉంటూ ఉంటాయి.
అవును.
ఒక్కొక్కళ్ళు గెస్ చేయలేరు. ఇప్పుడు వేరే పండితులు తప్పు అని చెప్పడం ఇక్కడ నా ఉద్దేశం కాదు, కానీ గెస్ చేయలేకపోవచ్చు.
అవును. అవును.
వాస్తు రిలేటెడ్ ఎట్లా మనం ఐడెంటిఫై చేయాలంటే ఈ ఇంటికి వచ్చిన తర్వాత డెఫినెట్ గా వాస్తు చాలా ఫాస్ట్ గా చూపిస్తుంది కదా.
అవును.
మీరు ఒకసారి వాస్తు గురించి చెప్పండి.
అవును. యాక్చువల్‌గా వాస్తు అనేటివి వాళ్ళు ఏంటంటే బేసిక్ వాస్తు చూసి చెప్పేశారు వాళ్ళు. అక్కడ ఎందుకు వాళ్ళకి సమస్య వచ్చిందంటే, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు సపోజ్ ఒక స్థలం వాళ్ళు కొనుక్కున్నారు అంటే నార్త్ ఈస్ట్ కార్నర్ అనుకోండి, చాలా మందికి ఇష్టం. ఎందుకు ఈశాన్యం అట్లా.
ఈశాన్యం అంటే ఎవరు ఇష్టపడరు.
బట్ ఆ ఈశాన్యమే వీళ్ళకి నెగిటివ్గా కూడా ఉంటుంది. అది ఎలా క- ఆహా, అది కొన్ని నైంటీ పర్సెంట్ బాగుంటుంది.
అందరికీ పడదా ఈశాన్యం?
ఒక టెన్ పర్సెంట్ జాతకంలో ఏమైతుందంటే వాళ్ళకి బుధుడు నెగిటివ్ అయిపోతాడు. సో జాతక రీతిగా బుధుడు నెగిటివ్ అయి ఉన్నప్పుడు ఈశాన్యం కార్నర్ లో ఉన్న ప్రాపర్టీ అసలు ఇంత ముందుగా ఉన్న వాళ్ళకి బాగుండి ఉంటుంది. సో వచ్చి చూసే పండిట్ కూడా మంచిగానే ఉంది కదా, వాస్తు బేసిక్ వాస్తు ఉంది కదా అని చెప్పేసి వెళ్ళిపోతారు.
సో జాతకాన్ని బట్టి మనం వాస్తు కూడా చూసుకోవాలా?
జా ఆ! ఇంకా బాగా కరెక్ట్ మనకు అక్కడ అర్థమైపోతది.
ఓ ఓ
సో అప్పుడు వాళ్ళు ఎందుకు నేను అసలు చూడగానే వాస్తులో దోషం ఉందని కనిపెట్టానంటే ఈ జాతకం చూసిన తర్వాత అర్థమవుతుంది. సో అప్పుడు ఏమైతుంది, వాళ్ళకి కరెక్ట్ అయిన రెమెడీ ఇస్తున్నాం అక్కడ.
మరి ఇప్పుడు జాతకం లేదు అంటే డేట్ ఆఫ్ బర్త్ లేదు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఆ! అంటే అప్పుడు మనం ప్రశ్న చక్రం వేస్తాం.
ఓకే, ప్రశ్న లగ్నం ప్రకారం చూస్తారు.
వేసేసి ఆ! వాళ్ళకి అది కరెక్ట్ ఉందా లేదా, ఆ స్థలం వాళ్ళకి కలిసి వస్తుందా లేదా. ఇప్పుడు కొంతమంది చూడండి నార్త్ ఈస్ట్ కార్నర్ ప్రాపర్టీ కొనుక్కుంటారు. అది ఓకే వాస్తు అన్ని బాగానే బుధుడు బాగానే ఉంటాడు, కానీ అది కుజుడి పవర్ నెంబర్ ఉండింది అనుకోండి. సో అప్పుడు ఏమైతుందంటే వారి కుజుడికి బుధుడికి అసలు పడదు, అక్కడ వాళ్ళకి నెగిటివ్ అయిపోతుంది.
ఓ అవును అవును. ఓ
సో అప్పుడు మనం చూడండి ఎంత విషయాలు చూడాలి వాస్తులో.
<laughs>
ఇప్పుడు అనుకుంటాం అందరూ, ఇప్పుడు దీంట్లో వచ్చి మనకేంటంటే తొమ్మిది గ్రహాలకు సంబంధించింది తొమ్మిది భాగాలుగా డివైడ్ చేస్తారు.
ఇంట్లో కూడా వాస్తులో.
ఆ! ఇంట్లో అంటే మెయిన్ వచ్చి మన ఫ్రంట్ డోర్, మన జనరల్గా ఏంటంటే లోపల వెళ్ళంగానే డోర్ మధ్యలో వస్తాయి కొంతమందికి, కొంతమంది నార్త్ ఈస్ట్కి వస్తుంది, లేదు లెఫ్ట్ అంటే నార్త్ వెస్ట్కి వస్తుంది.
అవును అవును అవును.
అది మనకేంటంటే తొమ్మిదిగా డివైడ్ ఎందుకు చేస్తామంటే సూర్యుడు చంద్రుడు ఇట్లా అని ఒకటి. సో మనకు ఆ వెళ్ళే ఎంట్రన్స్ వచ్చి ఏం కాల్లో ఉంది అంటే బుధుడు కాల్లోనా గురు కాల్లోనా అని చెప్పి ఒక లెక్క ఉంటది.
ఓ ఓకే,
సో అది ఒక రకం ఉంది వాస్తులో, అది చూడాలి.
అది చూసుకోవాలి. ఓకే.
అది కొన్ని జాతకాలకు అది ఇక్కడ ఉండే వాళ్ళకి అది కొన్ని విషయాలు తెలియదు. సరే, ఇంకా ఒక విషయం ఏంటంటే వాస్తులో మనం బేసిక్ వాస్తు అనేటప్పుడు నార్త్ ఈస్ట్ సౌత్ వెస్ట్ ఈ రెండు ప్లేస్లో అసలు టాయిలెట్స్ ఉండకూడదు.
ఓకే, అంతే.
సో అది మేజర్ అది అసలు చెప్పాలంటే. ఇంకొకటి మనకేంటంటే అలానే ఈ రెండు ప్లేస్లో కూడా మనం వచ్చి ఆగ్నేయం అంటే మన కిచెన్ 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 అయితే రానేకూడదు అసలు.
ఆగ్నేయంలో అంతే కదా.
ఎందుకంటే అక్కడ మనకు వచ్చి అగ్నిమూల అంటేనే లేదు బెస్ట్, లేదంటే నార్త్ వెస్ట్లో రావచ్చు. ఏది అసలు వాయువ్యంలో రావచ్చేమో అసలు మన ఏదన్నా ఇది వచ్చి లేదా కిచెన్ కూడా చెప్తున్నాను నేను.
వాయువ్యంలో టాయిలెట్స్ ఉండొచ్చు. కిచెన్
జనరల్గా కిచెన్ వచ్చి ఆగ్నేయంలో రావాలి, ఫస్ట్ ఆప్షన్ అది.
అవును అవును.
సెకండ్ ఆప్షన్ వచ్చి నార్త్ వెస్ట్లో రావచ్చు.
అంటే వాయువ్యంలో కూడా రావచ్చు.
సె- రావచ్చు. ఈ రెండే విషయాలు. అలానే మనకొచ్చి ఇది నార్త్ ఈస్ట్ లో కానీ సౌత్ వెస్ట్ లో కానీ రాకూడదు కిచెన్. ఓకేనా? సో ఇంకొకటి అట్లనే టాయిలెట్స్ కూడా నార్త్ ఈస్ట్ లో కానీ సౌత్ వెస్ట్ లో కానీ రాకూడదు.
రాకూడదు.
ఈ రెండు విషయాలు మనం ఇది తప్పకుండా చూడాలి.
ఒకవేళ అది ఉంటే పడగొట్టడమే మార్గం.
అస్సలు దాని అంటే ఫుల్ గా పడగొట్టడం అనేది కాదు, దాంట్లోనే వాస్తు కరెక్షన్ చేసుకోవచ్చు, చేయవచ్చు.
మరీ ఘోరంగా ఇప్పుడు ఈశాన్యంలో టాయిలెట్స్ పెడితే దాన్ని ఎలాగా మరి కరెక్ట్ చేసుకోవచ్చు?
అంటే దాన్ని తీసేసి వేరే రూమ్ లాగా చేసుకొని మళ్ళీ, ఎందుకంటే ఫుల్ పడగొట్టడం అంటే చాలా ఖర్చు పెట్టి అసలు ఎన్నో విషయాలు పాపం చాలా.
అదే నేను చెప్తున్నా. కానీ అసలు ఈశాన్యం అంటేనే ఈశ్వరుడు ఉండే స్థలం కదా,
అది చాలా మంది తెలియదు. ఇంకొకటి ఏంటంటే నార్త్ ఈస్ట్ రూమ్ కు అసలు సౌత్ వెస్ట్ లో ఎంట్రన్స్ వస్తాయి కొన్ని ఇళ్లలో, అది కూడా చాలా మిస్టేక్ జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు నార్త్ ఈస్ట్ లో ఈశాన్యంలో ఒక రూమ్ ఇస్తారు, బట్ అయితే చిల్డ్రన్ రూమ్ అనుకోండి, లేదు పూజ రూమ్ లాగా ఉంటుంది, కానీ దానికి కూడా సౌత్ వెస్ట్ లో డోర్ రాకూడదు. అప్పుడు ఏమైతుందంటే పూజలు ఫలితం ఉండదు. ఆ రూమ్ లో వెళ్ళి అసలు జస్ట్ పిల్లలు చదివినా ఏదైనా వాళ్ళకి ఇంట్రెస్ట్, చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు, ఇవన్నీ కూడా ఉంటుంది. సో మనకప్పుడు ఆ రూమ్ కూడా మనం అసలు మెయిన్ అంటే ఆ రూమ్ కున్న డోర్ ఏ ప్లేస్ లో వస్తే మంచిది, సో ఇవన్నీ కూడా చూడాలి.
ఎన్ని చూసుకోవాలో కదా
<laughs> నిజంగా. నేను అందుకే ఏం చేస్తానంటే జాతకం చూసుకుని ఒకవేళ వాస్తు ఏదైనా దోషం ఉంటే వాళ్ళ బేసిక్ ప్లాన్ ఉంటుంది కదా, హౌస్ ప్లాన్, అది నాకు వాట్సాప్ చేయమని చెప్తాను.
సో జాతకాన్ని దాన్ని రెండు కంపేర్ చేసుకుంటూ
ఒకవేళ వాళ్ళకి వాస్తులో దోషం ఉంది అంటే కనిపెట్టేయచ్చు, సో ఎందుకు అట్లా జరుగుతుంది అనేసి. ఎందుకంటే కొన్ని ప్లేసులు చూడండి, మన నార్త్ అంటే కరెక్ట్ నార్త్ డిగ్రీ వైస్ రాదు, కొంచెం ఇట్లా క్రాస్ ఉంటుంది, మీరు చూసి ఉంటారు.
టిల్ట్ అవుతుంది
అది వచ్చి వాళ్ళు వాస్తు కరెక్ట్ చేయలేదు కదా, సో అప్పుడు ఏమైతుందంటే వచ్చి చూసే వాళ్ళు ఓకే బేసిక్ వాస్తు ఉంది అని అనుకుని వెళ్ళిపోతారు. ఆ డిగ్రీ వైజ్ చేంజ్ అయితే కూడా అక్కడ మిస్టేక్ జరుగుతుంది.
అట్లాంటి ఇల్లు ఒకవేళ బాగాలేదు అంటే అమ్మేస్తారు.
అవును అవును, అవును, ఎందుకంటే రోడ్స్ కూడా అంత కరెక్ట్ రాదు, అందుకే కొంతమంది చూసారంటే క్రాస్ గానే కడతారు, ఎందుకంటే అది పర్ఫెక్ట్ ఉంటుంది.
ఇప్పుడు వీళ్ళు అలాగే అమ్మేశారు.
సో అట్లా చూసి కట్టే వాళ్ళు ఉంటారు. సో మనం వచ్చి వాస్తులో ఎంత పెద్ద విషయాలు ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న విషయం కాదు, ఒకరు ఒక స్థలం కొనుక్కుంటారు, సపోజ్ వాళ్ళకి వచ్చి ఏంటంటే ఇప్పుడు చెప్పినట్టుగా ఒక నెంబర్ లక్కీ నెంబర్ ఒకటి ఒక ఫైవ్ పవర్ ఉంది అంటే ఓకే వాళ్ళకి వచ్చి నార్త్ ఈస్ట్ కార్నర్ బాగుంటది, బుధుడు సంబంధించింది అన్ని చెప్తారు.
స్థలానికి కూడా వాస్తు చూసుకోవాలా?
వాస్తు చూసుకోవాలి, ప్లస్ నెంబర్ చూసుకోవాలి. కొంతమంది చూడండి సౌత్ వెస్ట్ కార్నర్ లో ప్రాపర్టీ కొనుక్కుంటారు, చాలా మందికి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సౌత్ వెస్ట్ చాలా మందికి సెట్ అవ్వదు. ఇందులో రేర్ కేసెస్ అనమాట. వాళ్ళకి ఎట్లానంటే ఇప్పుడు అంటే మెడిసిన్ లైన్ లో ఉండే వాళ్ళు, మెడికల్ లైన్ లో ఉండే వాళ్ళకి సెట్ అవుతుంది. తర్వాత వచ్చి ఏదైనా స్పోర్ట్స్ లైన్, జిమ్ అట్లాంటిది పెట్టుకోవచ్చు. సౌత్ వెస్ట్ కార్నర్ లో ఏదైనా మామూలుగా కిరాణా షాప్ అట్లా, బట్ అయితే ఎక్కువ మందికి సెట్ అవ్వదు. అది కూడా కొంతమంది ఇల్లు స్థలంగా ఉండేది. ఇప్పుడు మనం అక్కడ ఉండాలని అనుకుంటే సౌత్ వెస్ట్ కార్నర్ ప్రాపర్టీలో పెద్ద డెవలప్మెంట్ ఉండదు, కొన్ని మందులకు బాగుంటది అంతే. అది దానికి జాతకాలు చూడాలి.
చూసుకోవాలి.
అబ్బా, అద్భుతం అద్భుతం.
<laughs> అవును.
అయితే ఏదో చిన్న విషయం కాదు జాతకం కానీ లేకపోతే వాస్తు చూసుకోవడం కూడా ఏదో అలా పై పైన చూస్తామా పై పైన చెప్పించేసుకున్నామా కాదు, కంప్లీట్ స్టడీ అవసరము for the better life and happy life అని చెప్తున్నారు.
హ్మ్. అవును. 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 అవునమ్మా. అవును. నిజంగా.
Amazing,
ఎందుకంటే వ అంత ముందుగా చూసిన వాళ్ళు అసలు వాస్తు బావుందని చెప్పేసారు. కానీ నేనక్కడే తప్పు ఉంది, మిస్టేక్ ఉందని కనిపెట్టాను. సో, అక్కడ దాని తర్వాత చేంజ్ చేసిన తర్వాత బాగా అయిపోయారు.
beautiful
so, ఇట్లా మంచి రిజల్ట్ ఇవ్వాలి మనం కూడా గదా!
beautiful, definitely definitely అద్భుతం.
జనాలకి. <laughs> అందుకే చెప్పారు.
ఆవిడ కూడా చక్కగా వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకున్నారు. మరి మీరు కూడా ఒకవేళ ట్రై చేద్దాం, ఇంకా లా చాలా మంది చాలా మందితో చూపించేసుకున్నామండి అయిపోయింది, ఇంకా మా సమస్యలు సాల్వ్ అవ్వి ఇంతే మా లైఫ్ అని అనుకోవద్దు.
అవును. అవును.
లేదు, ఉంది, డెఫినెట్ గా మార్గం అనేది ఉంటుంది.
అవును.
సమస్య ఉంటే దానికి సొల్యూషన్ కూడా ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
ఇంకా వన్ లాస్ట్ ఫైనల్ ఛాన్స్ ఒకటి తీసుకోవాలనుకుంటే తనిష్క మేడంతో ఒక్కసారి డెఫినెట్ గా అపాయింట్మెంట్ తీసుకోండి, మాట్లాడండి, సమస్యను సాల్వ్ చేసుకుని చాలా హ్యాపీ లైఫ్ ని లీడ్ చేయండి. Thank you madam, thank you so very much. నమస్తే.
నమస్తే అమ్మా.